పంతొమ్మిది వందల యాభై నాలుగు ఫిబ్రవరి పదిహేడున తెలంగాణ రాష్ట్రంలోని సిద్దిపేట జిల్లా చింతమడక గ్రామంలో రాఘవరావు వెంకటమ్మ దంపతులకి జన్మించాడు. రాఘవరావు వెంకటమ్మ దంపతులకి పదో సంతానం. ఎగువ మానేరు డ్యాం నిర్మాణంలో భూమి కోల్పోయి చింతమడక గ్రామంలో స్థిరపడ్డారు. సిద్దిపేట జిల్లాలో చింతమడక గ్రామంలో జన్మించిన KCR చిన్నప్పటి నుంచే తెలంగాణ భూభారాన్ని చూశాడు. చదువులో చురుకైన విద్యార్థి. ఉస్మానియా విశ్వవిద్యాలయం నుండి ఎంఏ సాహిత్యం పూర్తి చేశాడు. మాటలతో మంత్రించగల శక్తి, ఆలోచనలతో ప్రజలను ప్రేరేపించగల శక్తి అదే KCR. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఏప్రిల్ ఇరవై మూడున శోభ గారిని వివాహమాడారు. వీరికి ఒక కుమారుడు రామారావు, కుమార్తె కవిత. కుమారుడు కేటీఆర్ సిరిసిల్ల ఎమ్మెల్యేగా, IT మరియు మున్సిపల్ శాఖ మంత్రిగా పనిచేశాడు. కుమార్తె కవిత నిజామాబాద్ ఎంపీగా పనిచేశారు. చిన్న వయసులోనే నాయకత్వం వహించిన విద్యార్థి నాయకుడు. విద్యార్థి సంఘం అధ్యక్ష పదవికి పోటీ చేసి ఓడిపోయాడు. ఆ ఓటమి ఆయనలోని రాజకీయ దీక్షను మరింత పెంచింది. అప్పటి నుంచి KCR రాజకీయ మార్గం స్పష్టమైంది. కాంగ్రెస్ నాయకుడు అంతుల మదన్ మోహన్ ఆయనకు రాజకీయ గురువు. ఆయన మార్గదర్శకత్వంలో మెదక్లో యువజన కాంగ్రెస్తో KCR తన ప్రస్థానాన్ని ప్రారంభించాడు. డెబ్బైవ శతాబ్దంలో యువజన కాంగ్రెస్ నాయకుడిగా పనిచేసి యువతలో చైతన్యాన్ని నింపాడు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో లోక్సభ ఎన్నికల్లో ఇందిరాగాంధీ ఓడిపోయిన KCR మాత్రం కాంగ్రెస్ పక్షాన నిలబడ్డాడు. పంతొమ్మిది వందల ఎనభై మూడు ఎన్నికల్లో తన రాజకీయ గురువు అయిన మదన్ మోహన్ పైనే ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేశాడు. గట్టి పోటీ ఇచ్చి కేవలం ఎనిమిది వందల డెబ్బై ఏడు ఓట్ల తేడాతో ఓడిపోయాడు. అప్పట్లో ఆయన ఎంతో అభిమానించే నందమూరి తారక రామారావు కొత్త పార్టీ తెలుగుదేశాన్ని ప్రకటించగా KCR కాంగ్రెస్కు రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలో చేరాడు. విద్యార్థి నాయకత్వం నుండి రాజకీయ రంగం వరకు ఇది కేవలం ఆరంభం మాత్రమే. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ప్రారంభమైన ఈ ప్రయాణం తర్వాత దశలో తెలంగాణ ఉద్యమానికి పునాదైంది. పంతొమ్మిది వందల ఎనభై మూడులో నందమూరి తారక రామారావు తెలుగుదేశం పార్టీని స్థాపించాడు. ఆ నిర్ణయం ఆంధ్ర రాజకీయాలను శాశ్వతంగా మార్చింది. ఆ గాలంలో కొత్త గౌరవం నడిచింది. ఆ ఆవేశంలో KCR కు కొత్త దారి కనిపించింది. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో తొలిసారిగా ఎమ్మెల్యేగా ఎన్నికై ప్రజల్లో తన చురుకుదనం, ధైర్యం, మాట తీరు ద్వారా నాయకుడిగా గుర్తింపు పొందాడు. తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పటికీ తెలంగాణ సమస్యలపై ఆయన గొంతు ఎప్పటికీ స్పష్టంగా వినిపించేది.
మారుతున్నది కాబట్టి స్వరం మారాలి, తరహా మారాలి, పదునెక్కాలి, ఎక్కిపిస్తాం. భగవంతుడు పెద్దవాడు. న్యాయం ధర్మం ఏనాటికైనా గెలిస్తుంది.
అన్యాయం మీద ఎన్నడైనా న్యాయం గెలిచి తీరింది. అంతిమ విజయం తెలంగాణ ప్రజలదే. ఏసుడు బందిగా పల్లె పల్లెలో పన్నీరు, అదే పల్లెలు మొలిచే పాటలద్దిగా పల్లె పల్లెలో వీరులు మొలిచే తెలంగాణలోన పగటి దొంగల భరతం బట్టిరి తెలంగాణలోన.
కాలక్రమంలో పార్టీ లోపల విభేదాలు మొదలయ్యాయి. తెలంగాణకు హక్కు కల్పించడంలో సరైన దృష్టి లేదన్న భావన KCR మనసులో పెరుగుతూ వచ్చింది. రాష్ట్ర మంత్రిగా బాధ్యతలు చేపట్టి అభివృద్ధి పనుల్లో చురుకైన పాత్ర పోషించాడు. గ్రామాభివృద్ధి, నీటిపారుదల, సంక్షేమ కార్యక్రమాల్లో తెలంగాణ ప్రజల మనసుని గెలుచుకే ప్రాంతం కానీ రెండో తరగతి పౌరులుగా వ్యవహరించబడేది. ఆ అవమానం నుంచి మొదలైనదే తిరుగుబాటు. తెలంగాణ ఒక ప్రాంతం కాదు, ఇది ఒక ప్రజల గుండె చప్పుడు. ఆ రోజు ప్రారంభమైన ఉద్యమం ఆరు శతాబ్దాలుగా వేదనకు ప్రతీక. తెలుగుదేశంలో ఉన్నప్పటికీ తెలంగాణ కల ఆయన మనసులో మంటగా ఉండేది. అదే మంట రెండు వేల ఒకటిలో ఉద్యమంగా మారింది. టీఆర్ఎస్ పుట్టుకకు పునాదిగా నిలిచింది.
నా పదవులు, నా రాజకీయ భవిష్యత్ అంతా నేను పణంగా పెట్టి తెలంగాణ కోసం ఎంత కష్టపడనో తెలంగాణ ప్రజలకు తెలుసు. నా గుండెల్లో తెలంగాణ ఉంటది, తెలంగాణ ప్రజల గుండెల్లో KCR ఉంటాడు. గెలుపోవడం పక్కకు పెడితే K C R is definitely emotion of Telangana. వంద శాతం ఆ బాండేజ్ KCR కు ఉంటది. KCR అడిగిన గిలి పడేస్తాం, తుడిచి పడేస్తాం ఎవడని అనుకుంటే వాడు పిచ్చోడు తప్ప KCR గాని తెలంగాణ ప్రజలు గాని కారు.